నమస్కారం, జేఎంజే వార్తలకు స్వాగతం. నేను మీ తేజస్విని. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఈ నెల పద్దెనిమిది నుండి పదో తరగతి పరీక్షలు వెల్లడించిన డీఈఓ సుబ్బారావు. అన్న రాంబాబు ఆధ్వర్యంలో వైసీపీలో చేరిన ఐదు వందల మంది టీడీపీ కార్యకర్తలు. ప్రజాస్వామ్యబద్ధమైన రాజకీయాల కోసం కృషి చేస్తున్నానని, రెండు మూడు రోజుల్లో తన రాజకీయ భవిష్యత్తు గురించి నిర్ణయం తీసుకుంటానని వెల్లడించిన ఈదర హరిబాబు. జిల్లాలో ఈ నెల పద్దెనిమిది నుంచి ప్రారంభం కానున్న పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు పకడ్బందీగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు డీఈఓ విఎస్ సుబ్బారావు తెలియజేశారు. స్థానిక డిఆర్ఎంఎం మున్సిపల్ హై స్కూల్లో పరీక్షల రాష్ట్ర పరిశీలకుడు ఎంఆర్ ప్రసన్నకుమార్తో కలిసి సమావేశం నిర్వహించారు.
మార్చి పద్దెనిమిదవ తేదీ నుంచి పదవ తరగతి పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. ఈ పరీక్షలు ఏప్రిల్ మూడవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుంది. ఈ పరీక్షల అబ్జర్వ్ చేసేదానికోసం మనకు స్టేట్ లెవెల్లో శ్రీ ఎంఆర్ ప్రసన్న కుమార్ గారు ఆర్జేడి మన జిల్లాకు కేటాయించడం జరిగింది. మరి రెండు రోజుల నుంచి ఇక్కడ ఈ ఎగ్జామినేషన్ ఏర్పాట్ల పరిశీలన, తర్వాత వచ్చేసి చీఫ్ సూపరింటెండెంట్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ వాళ్ళకు సూచనలు ఇచ్చి ఎగ్జామినేషన్ పకడ్బందీగా నిర్వహించడం కోసం తగు సూచనలు ఇవ్వడం జరిగింది. అయితే మన జిల్లాలో వచ్చేసి ప్రజెంట్ నలభై వేల మూడు వందల నలభై ఆరు మంది విద్యార్థులు నూట ఎనభై ఆరు సెంటర్లలో రాస్తున్నారు. దీంట్లో యాభై ఏడు మంది మాత్రమే ప్రైవేటు విద్యార్థులు ఈ సంవత్సరం రాయడం జరుగుతుంది. దీంట్లో నూట ఎనభై ఆరు సెంటర్లలో నలభై మూడు సి కేటగిరీ సెంటర్లు ఉన్నాయి. మరి నో దీంతో పాటు మొత్తం ఇరవై సెంటర్లలో నిఘా కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ ఆరు ప్రాబ్లమాటిక్ సెంటర్లు ఉంటే ఆరు ప్రాబ్లమాటిక్ సెంటర్లలో ఇప్పటికే నిఘా కెమెరాలు ఏర్పాటు చేసినాము. మిగతా పద్నాలుగు సెంటర్లు వచ్చేసి ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజెస్లో ఆల్రెడీ మన ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఆ ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజెస్లో ఎక్కడైతే మొన్న ఎగ్జామినేషన్ సెంటర్స్ నిర్వహించడం జరిగిందో అదే సెంటర్లో టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్స్ కూడా నిర్వహిస్తున్నాము. మరి ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్ సంబంధించి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క విద్యార్థి కూడా గంట ముందుగానే ఎగ్జామ్ సెంటర్కు చేరుకోవాలి. అదేవిధంగా దీంట్లో మనం చిన్న మార్పు గమనించాల్సింది ఏంటంటే, ఎమ్మెల్సీ ఎన్నికలు ఇతర జిల్లాలలో ఉండడం వలన మన జిల్లాలో కూడా మార్చి ఇరవై రెండవ తేదీన జరగాల్సిన ఇంగ్లీష్ పేపర్ వన్ ఏప్రిల్ మూడవ తేదీకి వాయిదా వేయడం జరిగింది. కాబట్టి ఈ మార్పును తల్లిదండ్రులు, విద్యార్థులు గమనించి ఇరవై రెండవ తేదీ మనకు హాలిడే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులకు ప్రయాణ సౌకర్యం కోసం ఆర్టీసీ వాళ్ళు హాల్ టికెట్ చూపిస్తే రెసిడెన్సీ నుండి సెంటర్ వరకు వారికి ఉచిత ప్రయాణ సౌకర్యం అనేది కల్పించడం జరిగింది. ఏ స్కూల్ విద్యార్థి కూడా పరీక్షకు యూనిఫామ్ ధరించి రాకూడదు. రెవెన్యూ సైడ్ నుంచి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎగ్జామ్ జరిగే హండ్రెడ్ మీటర్స్ లోపు తల్లిదండ్రులు కానీ, ప్రజలు కానీ, గ్రామస్తులు కానీ ఎవరు కూడా ఎగ్జామ్ సెంటర్కు రాకుండా తగు కట్టుదిట్టమైన చర్యలు ఎంఆర్ఓ ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాదాపు పరీక్షల్లో ఎటువంటి మాస్ కాపీ జరగకుండా అవసరమైన చోట్ల సిట్టింగ్ స్క్వాడ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఒక్క విద్యార్థి కూడా మార్నింగ్ నైన్ థర్టీకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. ట్వెల్వ్ ఫిఫ్టీన్ వరకు ఎవరు బయటికి వెళ్లకుండా ట్వెల్వ్ ఫిఫ్టీన్ వరకు ఎగ్జామ్ హాల్లోనే ఉండి పూర్తిగా ఎగ్జామ్ రాయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఆ ఎగ్జామ్లో ఎటువంటి మాస్ కాపింగ్ అనేది జరగడం కానీ, పక్కకు తిప్పడం కానీ అలాంటివి చేయకుండా పూర్తి స్థాయిలో పేపరు పదహైదు నిమిషాలు మేము టైం ఇస్తున్నాం వాళ్ళకు పేపర్ చదువుకోవడానికి. ఆ పదహైదు నిమిషాల టైంలో పేపర్ను చక్కగా చదువుకొని ఇచ్చిన క్వశ్చన్స్కు చక్కటి సమాధానాలు రాసి మంచి ఫలితాలు సాధించాలనేది విద్యార్థులందరినీ కోరుచున్నాము. దీనికి తల్లిదండ్రులు కూడా పిల్లలపై ఎక్కువ ఒత్తిడి లేకోకుండా పిల్లలు ఆరోగ్యంగా ఉండేటట్లుగా తల్లిదండ్రులు పూర్తిగా ఈ పదకొండు రోజులు సహకరించాలని చెప్పేసి కూడా తల్లిదండ్రులకు.
అలాగే మరి ఈ పరీక్ష నిర్వహణకు సంబంధించి మళ్ళీ మా మాల్ ప్రాక్టీస్లో ఇన్విజిలేటర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఏ విధంగా మాల్ ప్రాక్టీస్ని అరెస్ట్ చేయాలి, వాళ్ళని ఏ విధంగా పిల్లల్ని చెక్ చేయాలనే దానికి ఒక గంట ముందే పిల్లలు ప్రాంగణానికి వచ్చేటట్టు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. మరి ఓఎంఆర్ నింపేటప్పుడు కూడా పిల్లలకి ఇన్విజిలేటర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేటట్లుగా వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే టెన్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ని ప్లస్ DO గారు ఒక స్క్వాడు, మళ్ళీ అబ్జర్వర్ ఒక స్క్వాడ్గా, మరి ఇతరుల రెవెన్యూ దగ్గర నుంచి కూడా కొంతమంది అన్ని కేంద్రాలు, పరీక్షా కేంద్రాలు తనిఖీ చేయడం ప్రతిరోజు జరుగుతుంది. ఎక్కడ ఏ మాల్ ప్రాక్టీస్ జరిగినా, ఎటువంటి అవకతవకలు జరిగినా మరి కఠిన చర్యలకు ఇన్విజిలేటర్స్, విద్యార్థులు, సంబంధిత చీఫ్స్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ కూడా బాధ్యులు అవుతారు. కాబట్టి మరి అలాంటి అవకాశాలకు తావివ్వకుండా మరి పగడ్బందీగా పరీక్షలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే సెట్ సిట్టింగ్ స్క్వాడ్ని, ఫ్లయింగ్ స్క్వాడ్స్ని కూడా వేశాము. ఎక్కడైనా కాంపౌండ్ వాల్ లేని చోట ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేశా చేయడం జరుగుతుంది. సో అలాంటి చోట పబ్లిక్ యాక్సెస్ లేకుండా కూడా ప్రశాంతంగా ప్రశాంత వాతావరణంలో పరీక్షలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేశాం. కాబట్టి అందరినీ సహకరించమని మరొకసారి జిల్లా తరఫున కోరుతున్నాం.
వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా కార్యాలయంలో బాలినేని శ్రీనివాసరెడ్డి సమక్షంలో అన్నా రాంబాబు ఆధ్వర్యంలో గిద్దలూరు టీడీపీ కార్యకర్తల సుమారు ఐదు వందల మంది వైఎస్ఆర్సీపీలో చేరారు.
గిద్దలే గిద్దలూరు నియోజకవర్గం సంబంధించినటువంటి టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీలో మరి రాంబాబు గారి నాయకత్వంలో చేరటం జరిగింది. మరి ముఖ్యంగా అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే అంతా కూడా సుభిక్షితంగా ఉంటుంది, గతంలో రాజశేఖర్ గారి పరిపాలన మళ్ళీ వస్తుందని చెప్పి ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆకర్షితులై ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ పార్టీకి రావడం జరుగుతూ ఉంది.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు కానీ, ఆయన చూపి చెప్పినటువంటి సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఆయన మొత్తం రాష్ట్రం తిరుగుతూ ఉంటే కడపలో జిల్లాలో మొత్తం వివేకానంద గారు చూసుకునే పరిస్థితులు ఉంటే ఈ హత్య దాని మీద సిబిఐ ఎంక్వైరీ వేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ముఖ్యంగా గిద్దలూరు నియోజకవర్గం సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అన్న రాంబాబు గారిని మంచి క్యాండిడేట్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా కూడా కూడా అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వస్తానని కూడా పూర్తి విశ్వాసంతో ఉన్నాం. ఖచ్చితంగా అందరూ కూడా ఐకమత్యంగా ఉండి కొత్త పాత అనేది లేకుండా అందరూ కలిసికట్టుగా పనిచేసి గిద్దలూరు నియోజకవర్గాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
బేస్తవారపేట, అర్ధవీడు మండలాలు, కంభం మండలాలకు చెందినటువంటి తెలుగుదేశం పార్టీలో ఇప్పటి వరకు ఉన్నటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని, అన్నా రాంబాబును ఆశీర్వదిస్తూ పార్టీలోకి వచ్చినందుకు వారందరికీ స్వాగతిస్తూ ఉన్నాను. అలాగే జిల్లా అధ్యక్షులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సమక్షంలో వారందరూ కూడా పార్టీలో చేరినారు. వారికి ఆహ్వానం పలుకుతూ అందరం కూడా కలిసికట్టుగా మేము కృషి చేసి గిద్దలూరు నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి.
ఒంగోలులోని యాభైవ డివిజన్ నేతాజీ కాలనీలో జరిగిన ఆత్మీయ సదస్సుకు దామచర్ల జనార్దన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కళ్లతోట బాబురావు, మాధవి, ప్రసాదరావు, రామారావు, అంజమ్మ, సుభాషిణి ఆధ్వర్యంలో ముప్పై కుటుంబాలు వైసీపీ వీడి టీడీపీలో చేరాయి.
అందరు కూర్చుందాం కోరుకుంటున్నా. జనార్దన
వల్లబోత పి వెంకాయమ్మ, కలతోటి అంజయ్య, కలతోటి అంజయ్య, కలతోటి వెంకటలక్ష్మి, కలతోటి అంజయ్య గారు.
Sir sir.
మా బొమ్మ గారు పెన్షన్ వస్తుందా? శిరోమణి మణిమ్మ, కట్ట మణిమ్మ, పతి ఎస్కే నజీర్బీ, పావులమ్మ, జంగాల రాములు, ఆరమ్మ, తెలుసమ్మ, జొన ద్వారం లక్ష్మి, ద్వారం లక్ష్మి, యజపాడు హనుమాయమ్మ, అనసూయమ్మ, కడియం శ్రీరామమ్మ.
పెన్షన్లు ఇక్కడ ఉండే వాళ్ళకు కూడా అందరికీ పెన్షన్లు ఇప్పించాను, రేషన్ కార్డులు ఇప్పించాము. ఈరోజు ఎవరికి ఏది అడిగితే అది అన్నీ కూడా మనం చేసాం. ఇవన్నీ కూడా అందుకే మీరు కూడా మీ సొంత బంధువు, మీ సొంత ఇంట్లో మనిషి మాదిరే నేను ఎప్పుడు వచ్చినా కూడా ఒక మంచి మనసుతోటి ఆదరిస్తూ ఉన్నారు. అది తప్పకుండా నాకు ఈ కాలనీ మీద, మీ ప్రజల మీద కూడా ఆ విశ్వాసం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా కార్యక్రమాలు కూడా చేసాం. ఎప్పుడు కూడా పేదవాళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉండి కష్టంలో ఉండేటప్పుడు ఎప్పుడైతే పనిచేస్తామో వాళ్ళు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి నేను మన దగ్గర ఈ కాలనీలో ఉండే వాళ్ళందరూ కూడా అన్ని విధాలుగా కూడా మనం చేయటం కూడా జరిగిందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నా. దాంతోపాటు మన ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు మహిళలను కూడా అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్ళాలి. వాళ్ళు ఇంట్లోనే ఇంటికే పరిమితం కాకూడదు, వాళ్ళు కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలనేదే ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. దానికోసమని ఈరోజు పసుపు కుంకుమ కింద పోయినసారి పదివేలు ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు పదివేలు మన పెట్టి చెక్కులు కూడా ఇచ్చాం. రెండు చెక్కులు ఆల్రెడీ ఆర్డర్ అయిపోయింది. అదేవిధంగా ఐదో తారీఖు మళ్ళీ మూడో చెక్ వస్తే మీకు ఇచ్చిన పదివేలు కూడా మొత్తానికి అందరికి కూడా వచ్చే విధంగానే ఇవన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. ఎందుకంటే హైదరాబాద్ మనకు విడిపోయిన తర్వాత తెలంగాణ ఇది డబ్బు లేదు, డబ్బు లేకపోయినా కూడా ఒక సమర్థవంతమైన నాయకుడు పరిపాలనలో ఉన్నాం కాబట్టి ఈరోజు అనేక కార్యక్రమాలు కూడా ఇవన్నీ కూడా చేయటం జరిగింది. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని ఏదైతే దొంగల పార్టీ, వైఎస్ఆర్ పార్టీ, అవినీతి పార్టీ, పదహారు నెలలు జైల్లో ఉండి వచ్చిన పార్టీ, ప్రతి శుక్రవారం పోయి సంతకం పెట్టాలి అతను, పదహారు కేసుల్లో ఛార్జ్షీట్ ఉండే ఏవన్ ముద్దాయి, అలాంటి ముద్దాయి కావాలో ఒక సమర్థవంతమైన నాయకుడు ఆ వయసులో పద్దెనిమిది గంటలు పనిచేస్తా రాష్ట్రాన్ని ముందుకు తీసుకు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాడో అతను కావాలా ఎట్లా అనేది కూడా మీరు అందరూ కూడా పెద్ద మనసుతోటి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఆలోచించి మళ్ళా మనకి పార్లమెంటుగా కూడా సిద్ధా రాఘవరావు గారిని ఆయన కూడా పెట్టారు. ఇవన్నీ కూడా మీరు ఇద్దరిని కూడా మీ అందరూ కూడా మీ ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి మీ బ్లెస్సెస్ తోటి తప్పకుండా తెలుగుదేశం పార్టీ మళ్ళా రావాలని, ఎప్పుడు కూడా <clears throat> మీకు చేసిన పనులు కూడా మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకొని తప్పకుండా మీ అందరూ కూడా ఆదరిస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. భవిష్యత్తులో కూడా.
తన సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో అవినీతి రహిత పాలన కోసం కృషి చేశానని ఈదర హరిబాబు తెలియజేశారు. జెడ్పీ క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యబద్ధమైన రాజకీయాల కోసం కృషి చేస్తున్నానని, రెండు మూడు రోజులలో తన రాజకీయ భవిష్యత్ గురించి నిర్ణయం తీసుకుంటానని తెలిపారు.
రామారావు గారు నా మీద చేసిన అవినీతి ఆరోపణ ఏదైతే ఉందో దానికి సమాధానం చెప్పాలి. అతను చెప్పకపోతే నేనేం చేయాలి?
మూడు, జనార్దన్ గారు నా జడ్పీ చైర్మన్కి అడ్డం పెట్టి నన్ను నానా అవస్థలు పెట్టి కోర్టుల చుట్టూ తిప్పి ఆర్థికంగా సామాజికంగా ఇబ్బంది పెట్టి పార్టీ క్యాడర్ మొత్తాన్ని నాకు దూరం చేసి నన్ను పార్టీకి ద్రోహిగా, తెలుగుదేశం పార్టీకి ద్రోహిగా నేను నుంచోబెట్టి పార్టీ క్యాడర్ మొత్తానికి దూరం చేసి నన్ను నా ఇంట్లో మామయ్య మామయ్య అన్నయ్య అన్నయ్య అని తిరిగేవాళ్ళు, అక్కాయ అక్కాయ అని చెప్పి తిరిగేవాళ్ళు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళంతా కూడా వాళ్ళని హరిబాబు ఇంటికి పోతే మీరు తాటలు వస్తారని చెప్పి చెప్పేవాళ్ళని నా ఇంటికి కూడా రాకుండా ఆపి, నా ఇంటికి కూడా రాకుండా వాళ్ళు బయట బయటే బయట బయటే పాపం మనసులోనేమో నేను ఉంటాను, రావాలంటే భయం, వస్తే అక్కడ ఊరు చెప్తారు ఏమిటని, ఈ విధంగా టెర్రరైజ్ చేసి పార్టీ కేడర్లో పార్టీ ద్రోహిగా పెడుతున్నాను. జడ్పీ చైర్మన్ చేయకుండా ఆర్థికంగా నన్ను బాగా ఇబ్బంది పెడుతుంది. నా సొంత మనుషులు అనుకున్న ఇంట్లో వాళ్ళని కూడా నా ఇంటికి రాకుండా నువ్వు వాళ్ళని టెర్రరైజ్ చేస్తే వీటన్నిటికీ ఏం సమాధానం చెప్తా? ఇక్కడ రెండు అంశాలు. ఒకటి, నేను నమ్ముకున్న ఓట్ అగెనెస్ట్ నోట్ అనే అంశాన్ని కట్టుబడి వెళ్ళాలన్నా, వీళ్ళు ఎన్ని చేసినా కూడా మనసు చంపుకొని తెలుగుదేశం పార్టీ మీద నాకున్న అభిమానాన్ని చాటుకుంటూ మనసు చంపుకొని ఇలా చేయాలన్నా, నిజమైన దేశభక్తుడు నేనైతే, నిజమైన సంస్కరణవాది నేనైతే, నిజంగా నాలో ఎన్టీఆర్ ఉంటే, నిజంగా నాలో కానీ జడా కోటేశ్వరరావు, పునుగుపాటి కోటేశ్వరరావు ఉంటే, నేను ఇప్పుడు ఈ ఓట్ అగెనెస్ట్ నోట్ అనే పదానికి నేను కట్టుబడి ఉండాలి. దీని మీద ఒక యజ్ఞం చేయాలి, ఒక సంస్కరణ టేకప్ చేయాలి. ఏమైతే అది ఏమైందంట చూద్దాం. అసలు ఎంతమంది ఉన్నారు జనం నోటు తీసుకోకుండా ఓటుకి వేసేవాడు ఎంతమంది ఉందో అది కూడా ఒకసారి లెక్క తేలితే ఏమో ఈ వ్యవస్థలో ఆ మొట్టమొదటి శ్రీకారం చుట్టిన వాడిని నేనే ఎందుకు కాకూడదు, ఈ చరిత్రలో ఎందుకు నిలిచిపోకూడదు, ఒక సంస్కర్తగా చనిపోవచ్చు కదా, అప్పుడు ఒక దేశభక్తుడిగా చనిపోవచ్చు కదా అనేది నేను ఆలోచిస్తున్న అంశం. నన్ను ఇన్ని ఇబ్బందులు పెట్టి నన్ను నానా గందరగోళం చేసి ఈ వీళ్ళకి నిన్ను చేయమంటారా? ఒకవేళ ఆ విధంగా చేయమంటే కమాన్ నా గురించి చెప్పండి, లేదని బాబు నువ్వు చేయాల్సిందే ఎవళ్ళకి అని చెప్పి అనేవాళ్ళు ఉంటారని చెప్పండి. లేదా నేను చెప్పిన దాంట్లో న్యాయం అనుకుంటే నాతో రండి, చేద్దాం, ఒక యజ్ఞం చేద్దాం. యజ్ఞమా లేకపోతే నలుగురితో పాటు నారాయణ ఎమ్మెల్సీ పదవా ఏమో చూద్దాం. అతను కూడా చెప్తున్నాడు కదా, ఇప్పుడు ఆయన కూడా నేను వింటున్నా, విన నేను వింటున్నా. ఆయన ఏమంటున్నాడు, అవినీతి రహిత వ్యవస్థ కావాలని చెప్పి అంటున్నాడు.
రెండవది, ఓట్ అగెనెస్ట్ నోట్ నేనన్నా అతను కూడా దాన్నే కనెక్ట్ అవుతున్నాడు, ఇంకో రూపంలో ఇంకో రూపంలో కనెక్ట్ అవుతున్నాడు. అయితే ఇక్కడ ఏమిటంటే ఆయన గత చరిత్ర అంటూ ఏం లేదు, ఈ రాజకీయ చరిత్ర అంటూ గత చరిత్ర ఆయనకి లేదు. ఆ మాట మనం నిలబడతాడా నిలబడా నాకైతే తెలియదు, నాకైతే తెలియదు. But slogan is good, ఆయన ఆలోచన బాగుంది, విద్యారంగం బాగుపడాలంటున్నాడు. నేను ఏకీపిస్తున్నా, నేను అదే పనిలో తిరిగే నాలుగు సంవత్సరాల నుంచి నేను కనెక్ట్ అవుతా. అతను కనుక నిజంగా ఈ సంస్కరణలో భాగం అయ్యేటట్లయితే, ఈ ఓట్ అగెనెస్ట్ నోట్ అనేది నన్ను కనుక అతను ఇష్టపడేటట్టయితే డెఫినెట్గా నేను సపోర్ట్ చేస్తాను, ఏ అనుమానం లేదు.
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు మిలిటరీ బలగాలు జిల్లాకు చేరుకున్నాయి. స్థానిక ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నుండి మినీ స్టేడియం వరకు బలగాలు కవాత్ నిర్వహించారు. తాలూకా inspector Ganga Venkateswarlu, one town inspector P V Subbarao, two town inspector Ramarao ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ కోయా ప్రవీణ్ కుమార్ ఆదేశాల మేరకు ఈ కవాత్ నిర్వహించారు.
ఏప్రిల్ పదకొండవ తారీఖు జరగబోవు సాధారణ ఎన్నికల సందర్భంగా ప్రజల్లో శాంతి భద్రతల గురించి భరోసా కల్పించడానికి మీరంతా స్వతంత్రంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి ఈరోజు ఉన్నతాధికారుల ఉత్తర్వుల మేరకు, అంటే ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మన కర్నూలు రోడ్ జంక్షన్ నుంచి ఇక్కడ మినీ స్టేడియం వరకు మార్చి ఫాస్ట్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీ మీ ఓటు హక్కును మీరు నిర్భయంగా ఎలాంటి ప్రబ ప్రలోభాలకు గురికాకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలని, అదేవిధంగా శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలిగించినా సహించేది లేదని మీ అందరి మీ సామాన్య.
ఎవరు కూడా ఇబ్బంది పెట్టకుండా, ప్రలోభాలకు గురి చేయకుండా, బెదిరింపులు బలవంతాలకు గురి చేయకుండా, ఎవరి మీద దౌర్జన్యాలు చేయకుండా సెంట్రల్ సెక్యూరిటీ ఫోర్సెస్తో బందోబస్తు నిర్వహిస్తాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా సామాన్యులు ప్రశాంతంగా ఓటు వేసుకుని ఎటువంటి ఎలక్షన్ బూతుల దగ్గర కానీ నగరంలో కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇరవై నాలుగు గంటలు సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్తో పెట్రోలింగ్ చేస్తూ రాబో ఎలక్షన్లని ప్రశాంతంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ప్రజలకి కాన్ఫిడెన్స్ కల్పించడానికి ఈ మార్చి నిర్వహించడం జరిగింది. ప్రజలు కూడా అంతా ధైర్యంగా ఉండి వారి ఓటు హక్కు వాళ్ళు నిర్భయంగా వినియోగించవలసిందిగా అందరికీ విజ్ఞప్తి.
సత్యసాయి నిత్య అన్నదానం తృతీయ వార్షికోత్సవ సందర్భంగా కృతజ్ఞత మహోత్సవం స్థానిక ఎంఎస్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఆచార్య ఆచార్య కామరాజు అనిల్ కుమార్ గారు మరియు సత్యసాయి సేవా ట్రస్ట్ జిల్లా గౌరవాధ్యక్షులు సిద్ధా వెంకటేశ్వరరావు గారు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో విజయలక్ష్మి, కె రవికుమార్, మంత్రి శ్రీరామ్మూర్తి, సుబ్బారావు, సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సాయిరాం. అనుకున్న దానికన్నా మళ్ళీ ఒకసారి ఒంగోలులో అవకాశం రెండోసారి చాలా ఆనందంగా ఉంది. సత్యసాయి సేవా ఆర్గనైజేషన్ ఇది ఓన్లీ సర్వీస్ ఆర్గనైజేషన్ కాదు, స్పిరిచువల్ రూట్స్ అంటే దీని యొక్క.
స్థానిక అన్నవరప్పాడులో రావాలి జగన్ కావాలి జగన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాలినేని శ్రీనివాసరెడ్డి హాజరై నవరత్న పథకాల గురించి ఇంటింటికి తిరిగి వివరించారు.
అందరికీ సంతోషకరం.
గుర్రంవారి వీధిలోని శ్రీ కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై ఆరవ తేదీ వరకు జరుగుతాయని ఆలయ చైర్మన్ పేరాల రమేష్ కుమార్ తెలియజేశారు. దీనికి సంబంధించిన కరపత్రాన్ని ఆలయ ప్రాంగణంలో విడుదల చేశారు.
పక్కొచ్చి లాన్ వాడు కూడా పక్కొచ్చాను ఫోటో తీసి.
పనిలేం కదా ఆడు చూడా ఆడు
తెల్లగడ్డ.
మా పాంప్లెట్ వీళ్ళిద్దరికి ఉంది.
ఇది ప్రకాశం జిల్లాలోనే అత్యద్భుతమైన దేవస్థానం అండి, పుణ్యక్షేత్రం. ఇలాంటి దివ్యక్షేత్రం మన జిల్లాలోనే ఎక్కడా లేదు. ఇక్కడంతా శ్రీరంగం దేవ దేవస్థానం అనుసంధానంగా ఉంటుందండి. శ్రీరంగంలో ఏ అయితే కార్యక్రమాలు జరుగుతాయో ఈ గుర్రంవారి ఇది కోదండరామస్వామి దేవస్థానంలో కూడా అలాంటి కార్యక్రమాలు చాలా చక్కగా వైభవంగా ఎంతో చక్కగా జరుగుతాయండి. ఈ కార్యక్రమంలో ఈ నెల పద్దెనిమిది మూడు రెండు వేల పంతొమ్మిది నుంచి బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు జరుగు ప్రారంభించబడుతున్నాయి. పద్దెనిమిది మూడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఆరు మూడు రెండు వేల పంతొమ్మిది వరకు కార్యక్రమాలు జరుగుతాయండి. అలాగే రోజు ఎనిమిది గంటలకి ఊంజల సేవ జరుగుతుంది. పోతే ఇరవై నాలుగు మూడు రెండు వేల పంతొమ్మిదిన స్వామివారికి కళ్యాణోత్సవం జరపబడుతున్నది. అదే రోజు సాయంత్రం రథోత్సవం కూడా జరపబడుతుంది.
పూజా కార్యక్రమాలు ఎలా జరుగుతాయో అలాగే ఇక్కడ కార్యక్రమాలు కూడా, ఉత్సవ కార్యక్రమాలు కానివ్వండి, నైవేద్య కార్యక్రమాలు కానివ్వండి, ఇంకా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా అలాగే నిర్వహించుట ఆచారంగా ఉంది. అలాగే చేస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతము పద్దెనిమిదో తారీఖు నుంచి స్వామివారికి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఆండాళ్ సేవా సమితి వారి సహకారంతో ధర్మకర్తల మండలి వారి ఆండాళ్ సేవా సమితి కార్యనిర్వహణాధికారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు జరుగుతాయి.
ఈ కార్యక్రమాల్లో.
పద్ధతి విశేషమైనటువంటి ఆచార్య యొక్క తిరువడి పద్ధతితో జరిగేటువంటిది ఆచారం ఇక్కడ జరుగుతూ ఉంది. ఈ వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా మనకి విశేషమైనటువంటి ఇరవై నాలుగో తారీఖు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం, అదేవిధంగా సాయంత్రం ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం ఆరు గంటల నుంచి కూడా రథోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కావున ఇటువంటి కార్యక్రమాన్నంతా కూడా భక్తులు దర్శించుకుని తరించాలి అని చెప్పి జరిగేటువంటి పుణ్యమైనటువంటి మహత్తర బ్రహ్మోత్సవ ఘట్టానికి మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యనిర్వహణాధికారి గారి, ధర్మకర్తల మండలి గారి ఈ యొక్క దివ్యమైనటువంటి ఆధ్వర్యంగా ఆంధ్ర సేవా సమితి వారు ఈ యొక్క
వార్తలు ముగించేబోయే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఈ నెల పద్దెనిమిది నుండి పదో తరగతి పరీక్షలు వెల్లడించిన డీఈఓ సుబ్బారావు. అన్న రాంబాబు ఆధ్వర్యంలో వైసీపీలో చేరిన ఐదు వందల మంది టీడీపీ కార్యకర్తలు. ప్రజాస్వామ్యబద్ధమైన రాజకీయాల కోసం కృషి చేస్తున్నానని, రెండు మూడు రోజుల్లో తన రాజకీయ భవిష్యత్తు గురించి నిర్ణయం తీసుకుంటానని వెల్లడించిన ఈదర హరిబాబు. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూ ఉండండి మీ జేఎంజే న్యూస్.